పడిపోవడంలో తప్పులేదు, కానీ పడ్డ ప్రతిసారి పైకి లేవడమే గొప్ప. కన్ఫ్యూజియస్ తో చెప్పిన ఈ మాట టీమిండియా ప్లేయర్ dinesh karthik గారికి సరిగ్గా సరిపోతుంది. సరిగ్గా రెండు దశాబ్దాల క్రితం ఇంటర్నేషనల్ క్రికెట్ లోకి ఎంట్రీ ఇచ్చారు dinesh karthik గారు. ఈ ట్వంటీ ఇయర్స్ అతని జర్నీ అందరి ప్లేయర్స్ కంటే డిఫరెంట్ గా సాగింది. ఆటలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఎంతో టాలెంట్ ఉన్నా గానీ టీమ్ లో అతనికి ప్లేస్ దక్కలేదు. అయినా ఎప్పుడు ఆశ కోల్పోలేదు, ప్రాక్టీస్ మానలేదు, ఇక ముగించాలి అని అస్సలు అనుకోలేదు. జట్టులో ప్లేస్ కోల్పోయిన ప్రతిసారి పట్టుదలతో పోరాడి రీ ఎంట్రీ ఇచ్చేవారు dinesh karthik గారు. మహేంద్ర సింగ్ ధోని లాంటి సక్సెస్ఫుల్ వికెట్ కీపర్ ఉన్నందువల్ల ఎంతో టాలెంట్ ఉన్నా గానీ తుది జట్టులో ప్లేస్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది dinesh karthik గారికి. ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్ లో dinesh karthik గారి ప్రస్థానం ఒడిదుడుకుల మధ్య సాగింది. అయితే వీటన్నిటికీ ఒకే ఒక్క మ్యాచ్ తో సమాధానం చెప్పారు dinesh karthik గారు. రెండు వేల పద్దెనిమిది మార్చిలో team India versus Bangladesh Nidahas trophy final match జరుగుతున్న సమయం అది. చేజింగ్ లో టీమిండియా తడబడడంతో ఆల్మోస్ట్ ఓటమి అంచుకు చేరింది. ఆ టైంలో బ్యాటింగ్ కు వచ్చారు dinesh karthik గారు. కేవలం పన్నెండు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు కొడితే టీమిండియా విన్ అవుతుంది. ఆ టైంలో కేవలం ఎనిమిది బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లతో కలిపి ఇరవై తొమ్మిది పరుగులు చేసి ఓడిపోతున్న మ్యాచ్ ని గెలిపించి క్రికెట్ హిస్టరీలో తనకంటూ ఒక పేజ్ ని క్రియేట్ చేసుకున్నారు dinesh karthik గారు. మీలో ఎవరైనా dinesh karthik గారి ఫ్యాన్ అయితే డీకే అని కామెంట్ చేయండి.